ఆదిత్యాది నవగ్రహ ఇత్యాది అన్ని హోమాలు కూడా విశేషంగా ఉదయం 6 గంటల నుంచి ఇప్పటిదాకా కూడా యాగశాల దగ్గర రావాలి. మీరందరూ కూడా నూతన గృహంలో సుఖ సంతోషాలు
ఆహ్వానిస్తూ గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు.
ఇంకా దూరం.
అంటే 20 సంవత్సరాలు అవుతుంది రెంట్ కట్టుకొని బతుకుతున్నా.
కలెక్టర్ గారు ఓకే. భగవంతుడు చల్లగా చూడాలి నా చెల్లి. ఏం చేస్తున్నావు? బయట
వస్తా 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 వస్తా.
చాలు, చాలు. కొడుకు నీకు పిల్లలు ఎంతమంది? ఇద్దరా ఉన్నారా? ఈడ? ఏరు లోన్ ఉన్నారా? నుంచో చెప్తా.
సీన్ సార్,
ఆ రూమ్
సీన్ సార్ మీరు పట్టుకోండి సార్. సీన్ సార్ పట్టుకోండి సార్. సీన్ సార్ పట్టుకోండి సార్.
నువ్వు ఆ బందరయ్యి
కలెక్టర్ గారు ప్లీజ్
ఆ బందరయ్యి దీనికి అందరూ.
అటు తిరిగి, అటు తిరిగి, అటు తిరిగి, అటు తిరిగి, అటు తిరిగి. కలెక్టర్ గారు కట్టాలి. ఎమ్మెల్యే గారు రైట్. నువ్వు లోనికి బా. पूरे कपड़े आपको श्रीनिवास रेड्डी रखो, आपका एमएलए दे दिया। ओके।
సార్ స్వీట్ తినిపి, స్వీట్ తినిపి. అన్న పెడితే స్వీట్ తినవా ఇట్లా?
ఏదో ఒక మంది బిడ్డరా అక్క ఇందా చెప్పిన కింద
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లు. జానపద జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ. గోదావరి కృష్ణ.
చాలా సంతోషం, చాలా శుభదినం. ఇప్పుడే ఎవరైతే నా ఆడబిడ్డలు గృహప్రవేశం చేశారో, చేసిన ప్రతి ఆడబిడ్డకి గృహప్రవేశ శుభాకాంక్షలు కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తూ, మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళలా, పేదవాడికి ఎక్కడా ఇబ్బంది కలగొద్దు, పేదవాడి దీవెనలతో మన ప్రభుత్వం వచ్చిందని తలంచి ఆనాటి 10 సంవత్సరాలలో పేదోడికి ఇల్లు ఇయ్యాలనే ఇంగిత జ్ఞానం కూడా ఆనాటి ప్రభుత్వానికి లేకపోతే, పేదోడికి ఇల్లిస్తే మనకేమి కమిషన్ వస్తుందని దుర్బుద్ధితో పేదోడికి ఇల్లు ఇవ్వాలి అనే సంస్కారం కూడా లేకపోతే, అదే కాళేశ్వరం కడితే కమిషన్లు వస్తాయని కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కాళేశ్వరానికైతే కట్టడానికి డబ్బులు వచ్చాయి. కానీ పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతి చిహ్నంగా కనపడే ఒక చిన్న ఇల్లు కూడా కట్టలేని ఆనాటి ప్రభుత్వం ప్రజలు గ్రహించి గడిచిన ఎన్నికల్లో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత ఆనాటి 10 సంవత్సరాలలో కృష్ణమోహన్ అన్నలాగా అక్కడ కొద్ది మంది అక్కడ కొద్ది కొద్ది అరా కొర మొండి గోడలతో డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి వదిలేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి పేషీజాలకి పోకుండా వాళ్ళు కట్టిన గోడలను మనం ఎందుకు పూర్తి చేయాలి అని ఆలోచించకుండా పేదవాడికి మంచి జరుగుతుందని తలంచి ఆ మొండి గోడలతో ఉన్న ఆనాటి ఇళ్ళనన్నిటినీ పూర్తి చేసి, ఆ పూర్తి చేసిన ఆ ఇళ్ళే ఇప్పుడే మనం 1275 ఇళ్ళు ఇంకా కొన్ని చివరి దశలో ఉన్నాయి. 1275 ఇళ్ళు పంచుకున్నాం, గృహప్రవేశాలు చేసుకున్నాం, ఆడబిడ్డల ముఖంలో ఆనందాన్ని చూశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు ఏదైతే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మేమందరం కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడికి ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం అని ఇచ్చిన మాట ప్రకారం మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు 22,500 కోట్లతో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, ఏదైతే ఈ నియోజకవర్గానికి ఇచ్చిన 3,500 ఇందిరమ్మ ఇళ్లలో 900 మంది నిరుపేదలు ఉన్నారన్న డ్వాక్రా మహిళల గ్రూపుల నుంచి ప్రతి ఆడబిడ్డకి 1,00,000 రూపాయలు ఇప్పించాను. ఇందాక చెల్లెమ్మ కూడా చెప్పింది. ఆ 1,00,000 రూపాయలతో ఫౌండేషన్ కట్టిన తర్వాత గద్వాల నియోజకవర్గంలో ఇప్పటికీ 9 కోట్ల రూపాయలు 900 మందికి అడ్వాన్స్ కింద డ్వాక్రా మహిళల నుంచి ఇప్పించారని చెప్పాడు. చాలా సంతోషం అనిపించింది. లక్షాధికారులు చేస్తానని ఆనాటి ముఖ్యమంత్రి గారి స్లోగన్ ఉండేది. అది 15 సంవత్సరాల క్రితం మాట. ఈనాడు 15 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలని కోటీశ్వర్లు చేయాలన్నదే ఈనాటి మాట, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట. కాబట్టి ఆడబిడ్డలని ఈ ప్రభుత్వంలో పెద్దపీట వేస్తున్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. నా ఆడబిడ్డలకి మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ల గురించి ఒక్కటే మాట చెప్తున్నాను.
ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇంకా 3 విడతల్లో పేదవాళ్ళందరికీ అర్హులై ఉంటే నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, నీవు ఎవరికి ఓటేస్తావని అడగం. పేదవాళ్ళని ఆత్మగౌరవాన్ని కాపాడే దిశగా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నామని ఇక్కడ ఈ నియోజకవర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడబిడ్డలకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
గద్వాలతో చాలా సంవత్సరాల నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. ఏటి అవతల మేము, ఏటి అవతల మీరు. సంబంధాలంటే ఇంకా మాట వరుస సంబంధాలు కాదు. ఎన్నో అమ్మాయిలు మేమిచ్చాం, గద్వాల నుంచి కూడా ఎంతో మందిని చేసుకున్నాం. ఒక బంధం ఏర్పడిన గద్వాల కృష్ణమోహన్ నేను రాత్రి ఫోన్ చేసినప్పుడు, అన్నా ఢిల్లీలో ఉన్నా అంటే మీ గద్వాలకి రావా అంటే ఆగ వేగాల మీద గద్వాలకి వచ్చి మీ అందరి దగ్గర మాట్లాడే అవకాశం కల్పించినటువంటి గద్వాల సభా ప్రాంగణానికి ఈ గద్వాల నియోజకవర్గంలో కొన్ని సంవత్సరాల కింద నాకు పరిచయం ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా, అదే మాదిరిగా ఇక్కడ విచ్చేసినటువంటి మా అన్నదమ్ములకు, మరీ ముఖ్యంగా ఇంత పెద్ద సంఖ్యలో కూర్చున్న నా అక్క చెల్లెళ్లకు, మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా లోతైన విషయాలకు పోకుండా రెండే రెండు విషయాలు. ప్రజాప్రభుత్వం, మీరెంచుకున్న ప్రభుత్వం, మీరు ఇష్టపడ్డ ప్రభుత్వం, బీద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం పేదోన్ని ఏ విధంగా చూస్తుందో, ఏ విధంగా పేదోన్ని ఆదుకుంటుందో రెండే రెండు నిమిషాలు చెప్పి ముగిస్తా. ఈ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా, ఏ ఊరికి పోయినా ఏ విధంగా అయితే హనుమాన్ దేవుని గుడి ఉంటుందో అదే మాదిరిగా ఇందిరమ్మ ఇల్లు ఉంటది, ఇందిరమ్మ ఇచ్చిన భూమి ఉంటది అని చెప్పిన సందర్భాలు మనం చాలా చూసినాం. ఆనాడు చిన్న ఇల్లు ఇచ్చిన ఆ తర్వాత పేదల పక్షపాతి, పేదలంటే ప్రేమించే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ మాదిరిగా అయితే బీద బడుగు బలహీన వర్గాలకు ఆ రోజు 108 ఇచ్చిన, చిన్న యాక్సిడెంట్ అయితే వచ్చే బండి 104 ఇచ్చిన, గుండె జబ్బులకు సంతకం పెట్టి వాళ్ళ గుండె జబ్బులు బాగా చేపించిన, లేదా పేదోనికి ఇల్లు ఇచ్చినా, ఓపెన్ కార్డు, పెన్షన్ కార్డు ఇచ్చినా గుర్తు పెట్టుకునేది రాజశేఖర్ రెడ్డిని. ఆ రాజశేఖర్ రెడ్డి తర్వాత ఆ రూపంలో ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి మరి ఎడకని తెస్తుండో పైసలు తెలియదు కానీ, ఎందుకంటే చాలా మంది ఇండ్ల 3500 ఇండ్ల లిస్టు తయారు చేయండి అంటే చెప్పిన మాటలు ఏంటివంటే, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉత్తి కాగితాలే తీసుకుంటారు, ఇండ్లు కట్టవి చేయవు, ఇండ్లకు పైసలు ఇయ్యరు, ఒకవేళ మీరు పొరపాటున బునాదులు కానీ వేసుకుంటే అప్పుల పాలవుతారు అని చెప్పిన సందర్భం. ఆ సందర్భాన్ని చెంపదెబ్బ కొట్టినట్టు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు 175 కోట్లతోన ఇప్పటికిప్పటికి నాకు తెలిసినంత వరకు 20,000 ఇండ్లకు పైబడి ప్రతి బునాది వేసుకుంటే 1,00,000 రూపాయలు, చెత్తు వరకు గోడొస్తే 1,00,000 రూపాయలు, చెత్త వేసుకుంటే 2 లక్షలు, ప్లాస్టర్ మొత్తం అయిపోయి గృహప్రవేశం చేసుకుంటే 1,00,000 రూపాయలు. ఈ రాష్ట్రం మొత్తం మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు ప్రతి సోమవారం రోజు సీఎం గారి సమక్షంలో ఆ సోమవారం వరకు ఎన్నెన్ని ఇండ్లైనాయో అన్ని ఇండ్లకి ఒకటే బటన్తోన అందరి అకౌంట్లలో పైసలు వేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందన్నమాట.
నాటి నూతన గృహ ప్రారంభోత్సవ సందర్భంగా సభపై ఉన్నటువంటి సభాధ్యక్షులు, మీ అభిమాన నాయకుడు, నిత్యం ప్రజల్లో ఉంటూ ఎప్పుడైనా నెలకో రెండు నెలకో పట్నం వచ్చినా ఒక గంటనో రెండు గంటలో పని చూసుకుని మళ్ళీ ఎంబడే గద్వాలకు వచ్చి నా ప్రజల పరిస్థితి ఏమిటో చెప్పని ఒక తపనతో పనిచేస్తున్నటువంటి మీ అభిమాన నాయకుడు మిత్రుడు కృష్ణమోహన్ రెడ్డి గారు. చప్పట్లు కొట్టరా? ఎవరైనా ఖర్చు అవుతుందా? అట్లాగే ముఖ్య అతిథి, వాస్తవంగా ఇంతకుముందు మా సహచర మంత్రివర్యులు మా తమ్ముడు శ్రీహరి గారు చెప్పినట్టుగా ఈ రోజున మొత్తం రాష్ట్రంలో 21,000 కోట్లతో మరి 4.5 లక్షల ఇండ్లు మంజూరు చేయించినటువంటి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ఆర్థిక శాఖను ఒప్పించి తెప్పించినటువంటి మరొక ఉద్యమ నాయకుడు పెద్దలు సహచర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరో యువ మంత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఈ ఇల్లు ఈ రోజున గ్రూప్ జరుగుతూ ఉన్నాయంటే దీనికి ప్రధాన కారణం ఇక్కడ కృష్ణమోహన్ రెడ్డి గారు. ఒకటే ఉదాహరణ, గద్వాలకు ఎన్ని ఇండ్లైతే ఇవ్వడం జరిగిందో, కట్టడం జరిగిందో, అలంపూర్ కూడా అదే ప్రకారం ఇచ్చినా కూడా ఒక్క ఇల్లు కూడా ఈనాటికి కూడా మొదలు కాలేదు. అక్కడనే ఎందుకు, నేను కూడా మంత్రిగా ఉన్నా కొల్లాపూర్లో కూడా ఒక్క ఇల్లు కూడా మొదలు కాలేదు గడిచిన 10 సంవత్సరాల కాలంలో. ఈరోజు ఇవన్నీ పూర్తయినాయంటే కృష్ణమోహన్ రెడ్డి గారు పట్టుదలతోటి తపనతోటి సహకరించి రకరకాల సహాయ సహకారాలు అందించినందుకే ఇవన్నీ పూర్తయినాయి. ఈ సందర్భంగా ఇంతకుముందు మా ముదిరాజ్ బిడ్డ శ్రీహరి చెప్పినట్టుగా ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలన కేసీఆర్ అల్లుడొస్తే ఎక్కడా, బిడ్డొస్తే ఎక్కడా, గొర్రెడా బర్రెడా కట్టేయాలని నేను గొప్పగా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, డబుల్ డబుల్ అని మాట్లాడడం జరిగింది. కేసు ముక్కు విండి వసూలు చేసిండు, మనకు వచ్చి ఆదాయాన్ని పట్టుకొని ఇచ్చిండు. అంటే ఇది వాస్తవ పరిస్థితి. ఇలా మాటలు చాలా మాట్లాడతారు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, మాటలకు చేతులకు పొంతన ఉండాలి. మరి ఇంత రాష్ట్రాన్ని ఇంత బాధ్యతారహితంగా పరిపాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం ఆనాడు 2023 జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో సోనియా గాంధీ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు, రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆనాడు చెప్పడం జరిగింది 6 గ్యారంటీ. ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజున ఒకవైపున ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం 21,000 కోట్ల రూపాయలతోటి, 20,000 కోట్ల రూపాయలతోటి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. సుమారుగా 10,000 కోట్ల రూపాయలతోటి రైతు భరోసా ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, ఏర్కలి శంకరమ్మ గారు సొంతింటి కలను సాకారం. రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు.
గౌరవ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచారం మరియు ప్రజా సంబంధాల శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, రాష్ట్ర ఎక్సైజ్, మద్య నిషేధం, పర్యాటక, సాంస్కృతిక మరియు పురావస్తు శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధి మరియు మత్స్య, క్రీడా, యువజన సేవల శాఖ మంత్రివర్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి. ఈరోజు మనము 2 BHK గృహప్రవేశం కార్యక్రమం చేపట్టినాము. దీనికి గాను బ్రీఫ్గా మనం చెప్పాలంటే టోటల్ ఇది మనం రెండు ఫేసెస్లో దాదాపు 75 కోట్ల ఖర్చుతో మొదటి ఫేజ్లో 500 60 ఇల్లులు కట్టడం జరిగింది. రెండో విడతలో 715 ఇల్లులు కట్టడం జరిగింది. కొన్ని కోర్ట్ కేసెస్ ఉండడం వల్ల 560 మనం కోర్ట్ కేసుకి రిజర్వ్ చేసి పెట్టినాము. మిగతా ఇల్లులు డిస్ట్రిబ్యూషన్ ఈరోజు గౌరవ మంత్రివర్యుల చేతుల డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ అన్ని ఫెసిలిటీ గారు కూడా గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులు కూడా ఇక్కడ చేసినారు. మనకు పక్కలోనే స్కూల్ కూడా ఉన్నాయి, అదే ముందు మనకి మెడికల్ కాలేజ్ కూడా ఉన్నాయి. సో చాలా రోజు నుంచి ఈ హౌస్ కట్టినాక మనకు కొన్ని పెండింగ్ వర్క్స్ ఉండేది. ఆ పెండింగ్ వర్క్స్ కూడా మనం ఇప్పుడు లాస్ట్ 8 క్రోర్ వ్యయం చేసి 8 కోట్ల వ్యయంతో పూర్తి చేయడం జరిగింది. దాని ఇనాగ్రేషన్ ఇది పెట్టుకున్నాము. ఇదే కాకుండా మనకి ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీ చొప్పున 2 BHKని సద్వినియోగం చేసుకోవాలని చెప్తూ లబ్ధిదారులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అలాగే మన అధికారులు కూడా ఈ ఫంక్షన్ వచ్చినాక నుంచి కూడా బాగా పనిచేస్తున్నారు, వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన చైర్మన్లకు అందరికీ నమస్కారం. మేము ఇల్లు లేక ఎన్నో సంవత్సరాలు ఎంతో బాధపడినాము. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందనుకు, డబల్ బెడ్రూమ్లు వచ్చిందనుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఈ సంతోషాలు అందరూ పాలు పంచుకునాలి, ఎంతో మేలుగా ఉండాలని ఇందిరమ్మ ఇండ్లలో మేలు సంతోషంగా అందరం ఒక తల్లి పిల్లలగా ఉండాలి. ఏ సునామం అడుగుతున్నాం తండ్రి.
కిందున్న ప్రజలకి నా యొక్క నమస్కారాలు. నా పేరు చైతన్య, మా ఊరు కొత్తపల్లి గ్రామం. అయితే నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని సార్ వాళ్ళు చెప్పిండ్రు. ఇల్లు బేస్మెంట్ వేయనిక కూడా డబ్బులు లేనప్పుడు మహిళా సంఘం, మాది జోగులాంబ మహిళా సంఘం, 1,00,000 రూపాయలు లోను ఇవ్వడం జరిగింది. ఆ లోన్ ద్వారా బేస్మెంట్ కట్టిన తర్వాత 1,00,000 రూపాయలు మళ్ళా రేవంత్ రెడ్డి నుంచి రావడం జరిగింది. ఇప్పుడు ఇల్లు స్లాబ్ లెవెల్ అయింది. ఇల్లు ఇచ్చినందుకు సార్ వాళ్ళకు నా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సార్ గారు ఇక్కడ లేరు కానీ నా యొక్క అభినందనలు ఆ సార్కే తెలుపుకుంటున్నాను. మా ఊరికి వచ్చి సార్ వాళ్ళే సర్వే చేసుకుంటూ వాళ్ళే ఇల్లు ఎలా కట్టాలని చెప్తున్నారు. ఆ సార్ వాళ్ళకు కూడా నా యొక్క ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఈ శుభదినం ఇది. ఇంతమందిని అంటే ఇంతమంది గృహప్రవేశాలకి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇంత చాలామంది కళ ఉంది, ఇల్లు సొంతం ఇల్లు రావాలనేది ప్రతి ఒక్కరికి కళ. చాలామంది కూడా ఈ ఇళ్ళని చూసినాక మాకి రాలేదు మాకి రాలేదు చాలామంది ఉన్నారు. అదేవిధంగా మా సార్ జూపల్లి కృష్ణారావు గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మొన్న ఒకసారి రావడం జరిగింది, శ్రీనివాసరెడ్డి సార్ వచ్చినప్పుడే రావడం జరిగింది. రెండోసారి మన ప్రాంతాన్ని చిరుపరిచేడు అందరూ కూడా చాలా మందికి తెలుసు, వాళ్ళ రిలేటివ్స్ కూడా చాలా మంది ఉన్నారు ఈ ఊర్లో. మన వారికి ప్రత్యేకంగా పిలిచిన ఎమ్మనే ఢిల్లీ ప్రోగ్రాం ఉన్న ఆ ప్రోగ్రాన్ని క్యాన్సిల్ చేసుకొని, అంటే ఇండ్లు కట్టించేది పెద్ద పని కాదు, ఇండ్లు కట్టిస్తాం, దాన్ని నిజమైన లబ్ధిదారులు అందించడానికి ఎంత ప్రయాసతో కూడినది. చాలామంది కష్టపడినాం దీంట్లో. వార్డు సభ్యులు, వార్డులో ఉన్న కౌన్సిలర్లు కానీ, అదేవిధంగా వార్డులు ప్రాతినిధ్యం వహిస్తున్న చాలామంది ఈరోజు వార్డు ఆఫీసర్స్ కానీ, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జేసీ గారు, గౌరవ లోకల్ బాడీస్ కలెక్టర్ గారు ప్రతినిత్యం, ఎందుకంటే ఇది కత్తి మీద సాము లాంటిది. ఒక